ఓకేనండి, ఇప్పుడైతే మధ్యాహ్నం అన్నం చేయాలి కదా, బిరింజి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి కూరగాయలు అయితే తెచ్చుకున్నా. ఇది ముగ్గురికి మీకు జర్నీ.
స్పూన్లు కూడా ఉన్నాయా? చేసా పెట్టి గిరి గిరి.
ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా కూరగాయలు కూడా కట్ చేసుకొని కుక్కర్లో తొందరగా అవుతుందిలేండి, బిరింజి కదా తొందరగా అవుతుంది. అందుకే కట్ చేసి పెట్టుకుంటాను. అంగటికి పోయి వచ్చిన అంగడికి అయితే పోయి వచ్చి ఇంకా కొంచెం బియ్యం అయితే నానేసిన అన్నానికి మోయినంగా. అంతలోకి బియ్యము నానేటప్పుడు మనము కూరగాయలు కానీ కట్ చేసుకున్నామంటే చేశాక బియ్యం నానితే బువ్వ కూడా కొంచెం బాగుంటుంది అనమాట. నానబెట్టి వండుకుంటే అన్నము బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది. మధ్యాహ్నానికి అన్నం కావాలి కదా, అందుకని చెప్పి బిరింజి బువ్వ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకొని కుక్కర్లో చేస్తే కొంచెం తొందరగా అవుతుంది, అన్నం కూడా బాగానే ఉంటుంది. నూనె కొంచెము, నెయ్యి కొంచెం వేసుకుందాం. ఇప్పుడు బిరింజి బోలోకి అయితే బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్నాము. బిర్యానీ దినుసులు, నూనె నెయ్యి వేసినాం కదా, ఇదైతే కొంచెం బాగా కాగింది. ఇంకా బిర్యానీ దినుసులు వేసుకున్నాక ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్తాం. ఎర్రగడ్డలు మనకి మంచిగా ఫ్రై అయినాయి అంటే చాలా బాగుంటుంది, అన్నం కూడా టేస్ట్ ఉంటుంది. ఏ అయినా కూడా బాగా వేగనీయాలి, అప్పుడే మనకి ఏది చేసుకున్నా కూడా టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. మనకైతే ఇప్పుడు ఉల్లిపాయ ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకున్నాం కదా, బిర్యానీ దినుసులు ఉల్లిపాయలు అయితే అవి మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లము తెల్లబాయి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాం.
ఇప్పుడు అల్లం తెల్లబాయి కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది చూడండి ఒకసారి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకున్నాము. రెండు బిర్యానీ ఆకులు. ఇప్పుడు టమాటాలు మగ్గేదానికి మనమైతే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాము. మళ్ళీ చాలకపోతే కొంచెం వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెము బిర్యానీ మసాలా పొడి అయితే వేసుకున్నాము. కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకున్నాము. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట మనకి. ఇవన్నీ ఒకసారి బాగా కలబెట్టుకున్నాము. కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. కారము టేస్ట్ని బట్టి వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తినే పని అయితే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసినాం కదా, చూసి వేసుకోవాలి. ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసుకున్నాక కొంచెం పెరుగు అయితే వేసుకుందాము. మనకి పెరుగు, నెయ్యి అన్నీ వేస్తున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది బిరింజి బౌలకి అయితే. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పుదీనా కూడా వేసుకో.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, ఉర్లగడ్డ అయితే తీసుకున్నాను నేను. క్యారెట్, బీన్స్, ఉర్లగడ్డ అంటే దీంట్లో పచ్చి బఠానీలు కూడా నానబె నైట్ నానబెట్టి కానీ పొద్దున్నే ఇంకా అన్నంలోకి బిరింజి పువ్వులోకి అయితే వేసుకోవాలి. కానీ నేను అనుకోలేదు కదా, ఇప్పుడు మధ్యాహ్నం అంటే పొద్దున్న లేసి పని చేసుకొని ఇంకేం కూర చేయాలని అర్థం కాక ఇంక ఇప్పుడు చేస్తున్నా కాబట్టి పచ్చి బఠానీలు అయితే తీసుకోలేదు. ఇంకా ఇప్పుడు బిరింజి పువ్వులకి అయితే బాగుంటాయి అన్నమాట. నేను వేయలేదు, మీ కాడ ఎవరన్నా ఉంటే చేసుకోవాలన్నప్పుడు ఇంక ఫస్ట్ తెచ్చి నానబెట్టుకోండి. క్యారెట్, బీన్స్, ఉర్లగడ్డ అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిదిప్పుకొని ఈ కంచేపు అలా కొంచెం మగ్గనిచ్చినామంటే ఆ ఫ్లేవర్ అంతా, ఆ మసాలా మసాలా ఫ్లేవర్ అంతా అయితే ఇంకా ఓ కాయలు వేసినాం కదా, ఉర్లగడ్డ, బీన్స్, క్యారెట్ వాటికైతే పట్టేస్తుంది అనమాట. నేను ఇందాక కొంచెమే ఉప్పు వేసింది, అంటే అంతా ఒకసారి వేసినామంటే ఉప్పు ఎక్కువైనట్టు తెలుస్తుంది, అందుకని చూసి వేసుకోవాలి అప్పుడప్పుడు. అందుకని నేను కొంచెమే వేసిన. ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేస్తున్నా. నేను మామూలుగా ఇంట్లో వండుకుంటే అన్నమే, బాస్మతి రైస్ అయితే కాదు. బియ్యము, క్యారెట్, బీన్స్, ఉర్లగడ్డ అన్నీ వేసుకున్నాక మసాలాకి కొంచెం పట్టేలాగైతే ఒక కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు వెయిట్ చేసినామంటే ఆ మసాలా అంతా బియ్యంకు కానీ ఆ వేసిన కాయగూరలకు కానీ అయితే కరెక్ట్గా ఉంటాయి. మనము తినేటప్పుడు కూడా సప్పగా లేకుండా ఉంటుంది అనమాట. ఎంత ఉప్పు వేసుకున్నా తినే కాయలు కానీ ఉప్పు తగులుతుంది కదా, అందుకని చెప్పి మనకైతే కొంచెము మగ్గనిద్దాం వాటిని. తర్వాత ఎసురు అయితే వేసుకుందాం. నేనైతే అన్నము కొంచెం కలర్ వచ్చేదానికైతే ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను.
అంటే కుక్కర్లో చేసుకునేది కాబట్టి అన్నము అడుగున మట్టము కొంచెం తెల్లగా ఉంటుంది. కుక్కర్లో కలర్ అంటే పసుపు వేసినా కూడా అంతకు తెలియదు అనమాట. పై పైన అన్నం ఏమట్టము మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ఫుడ్ కలర్ కానీ వేసుకున్నామంటే అన్నం అంతా కరెక్ట్గా ఒకే కలర్లో ఉంటుంది. అప్పుడు తినేదానికి చూసేదానికి కూడా బాగుంటుంది అనమాట. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మేమైతే కొంచెమైనా ఫుడ్ కలర్ వేస్తాను నేను ఎప్పుడైనా కూడా. ఇప్పుడైతే ఎసురు అయితే వేసుకున్నాము. ఇందాక కొంచెము ఇందాకైతే కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు టమాటాలు అవి మగ్గేదానికని. ఇప్పుడు కొద్దిగా సరిపడంత అయితే వేస్తున్నాను, కరెక్ట్గా ఉంటుంది ఇప్పుడు వేసిన ఉప్పు అయితే. మీరు ఎవరన్నా చేసేవాళ్ళు ట్రై చేసేవాళ్ళు కానీ ఉంటే కొంచెం ఉప్పు సెట్ చేసుకుంటా వేసుకుంటుండండి. ఇప్పుడే వేసుకొని ఎసురులో ఒకసారి ఎసురు పోసినప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కానీ ఉంటే మూత పెట్టుకోవచ్చు, లేదంటే తక్కువ ఉన్నా కూడా వేసుకోవాలా. మళ్ళీ కొద్దిగా లాస్ట్లో నెయ్యి అయితే వేసుకో. కొంచెము పుదీనా, కొంచెము మళ్ళీ బిర్యానీ మసాలా. ఇప్పుడైతే మనకి అన్నీ వేసి ఎసురు అయితే వేసినాం కదా, మూత పెట్టుకున్నాము. మూత అయితే పెట్టుకొని ఒక మూడు విసిల్కి అయితే మనకి బిరింజి బువ్వ అంటే బిరింజి బువ్వ అయితే రెడీ అవుతుంది అనమాట. ఒక మూడు విసిల్లు వచ్చేదాకా వెయిట్ చేద్దాము.
మనకైతే పెరుగు చట్నీలకి అయితే మనకి అన్నం అయ్యాక ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేస్తే వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా అనమాట. కొంచెం అయితే వేసినాను. ఇప్పుడు పెరుగు చట్నీ అయితే చేసుకోవాలి. ఇంకా చిన్న పెరుగు అయితే తీసుకున్నా సరిపోతుంది మాకు మధ్యాహ్నం వరకు అయితే. మాకు అందరు పెరుగు చట్నీ తినేవాళ్ళే బోలైకి. ఇప్పుడైతే మనకి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పెరుగు, కొంచెము సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలా. ఎందుకంటే మనకి అప్పుడే ఎర్రగడ్డల ఫ్లేవరు పెరుగుకి బాగా పట్టేస్తుంది అనమాట. తినేటప్పుడు బాగుంటుంది. అప్పటికప్పటికి చేసుకున్నామంటే ఎర్రగడ్డలు తనీగా ఉంటాయి, పెరుగు మామూలుగా ఒట్టి పెరుగు వేసుకున్నట్టే ఉంటుంది. అందుకని చెప్పి ముందుగానే కలిపి పెట్టుకున్నామంటే ఎర్రగడ్డల ఫ్లేవర్ బాగా పట్టేస్తుంది పెరుగుకి. కొత్తిమీర అయితే వేసుకోవాలి, కొత్తిమీర లేదు, పుదీనా అది కొంచెము కొత్తిమీర అయితే వేసుకున్నాము. నేను లేదనుకున్నా, ఫ్రిడ్జ్లో చూస్తే కొంచెం ఉన్నదన్నమాట, అందుకని కొంచెం అయితే వేస్తున్నాను. అయితే స్పూన్తో కలుపుకున్నాను. కుక్కర్ అయితే ఒక విజిల్ అయితే వచ్చింది. ఇంక రెండు విజిల్లు వచ్చిందంటే గ్యాస్ ఆఫ్ చేసి అట్నే పెట్టినామంటే అన్నం తినేటప్పుడు అన్నం అయ్యాక మా Bujji కూడా వచ్చేస్తాడు అనమాట. ఒకటిన్నర ఒకటి ఇంకలకంతా వచ్చేస్తాడు. అప్పుడు అందరం కూర్చొని తింటాం. నేను సన్నీ పొద్దున్న నుంచి ఏం తినలా, టీ నేనేమో టీ మట్టం తాగినా, సన్నీకి పాలు కాబెట్టిస్తే సన్నీ తాగిండు. శశి సోన్ అయితే చెరు కొంచెము రసం బువ్వ అయితే తిన్నారు. ఇంక మేమిద్దరమే బువ్వ అయినాకనే ఇంక అందరం ఒకసారి తింటాం. టైం ఎంత చూడు, నేను పన్నెండు ఆఫ్ అయిందా? వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరమై ఉంటుంది. మీరు సపోర్ట్ చేసినట్టయితే మేము ఇంకా మరిన్ని వీడియోలు అయితే చేయాలని ఉంటుంది. చూద్దాము, ఇంకొక విజిల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే ఆకలి అవుతుందంట. నేనేమో వాళ్ళ పప్ప వచ్చేదాకా ఉండి తిందాం అనుకున్నా. టైం కూడా ఒకటి కాలే.
వచ్చింది
వచ్చిందా? రాలేదు లేరా?
వచ్చింది.
రాలేదు లేరా?
వచ్చిన పాప రా పాప. వచ్చింది వచ్చింది వచ్చింది.
బా
నువ్వు వచ్చేదాకా అమ్మ గూగునేసింది.
ఏం చేసింది?
అందుకే ప్రమాదం.
సిగరెట్.
ఏం చేసిందిరా? ఏందో చేసింది. అబ్బా బాబా,
నేను బువ్వ నువ్వు వచ్చినా తినొచ్చు అందరం అనుకుంటే వాళ్ళక గురించి బాగా చేస్తుంది.
ఏం చేసినావు? ఏం చేసినావా? నేను ఇంకా చికెన్ బిర్యానీ అనుకో.
అబ్బా తెచ్చి కుడతా చికెన్ అందుకే సరే అబ్బియాలకి వేద్దాము, ఇంకా పప్పు అయితే చెప్తాను, పప్పు వచ్చి నాకు తిందాం అనుకుంటే అంటే వాళ్ళు అడుగుతున్నారు అనేక బండి సౌండ్ విని వాళ్ళు వచ్చిండ్రు వచ్చిండ్రు అని చూడాలి.
సరే మరి ఆకలి అవుతుంది.
బో ఇప్పుడు చూడు బాగా ఆడే కూర్చుందాం, పందరు మరుగులు ఎత్తా
చొక్కా ఇచ్చి
జరగా అందరం ఏడే కూర్చుంది.
Happy birthday to you.
మట్ట కూర్చున్నాను
చీకటిగా బో ఎత్తవా?
బిర్యానీ అయింటే బాగుండేది ఇంకా.
ఏం చేద్దాము? చికెన్
గిరి గిరి
అమ్మా
బిరింజిలో కూడా ఆకు బిర్యానీ ఆకు.
ఇంకా ఇంకొక ఆకు ఉంది, ఇదో ఇస్తరాకు అనుకుంది.
అదేమో
అదే పక్క
నేను బిర్యానీ అయితే బిర్యానీ ఏమో అనుకున్నా, చూసి అబ్బో బాగానే లేక.
నేను ఏం కూర చేయాలని అర్థం కాక పని చేసుకొని బిర్యానీ చేసుకోవచ్చు అన్నట్టు ఆలోచించిన. అది
లేదు పెరుగు చట్నీ, పెరుగు చట్నీ బిరింజి పువ్వ మా ఇంట్లో ఇయ్యాల. మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? Chicken, mutton, biryani, pulao comment చేయండి. వేసుకోండి.
నా ప్లేట్ అది తల్లిది చాలా
వేసి పెట్టినా ఉప్పు అన్నీ కరెక్ట్గా చెప్పిందా?
బిర్యానీ ముక్కలు కూడా వీళ్ళిద్దరు అన్నం తింటుండ్రు.
బాగా
ఇదిగో అయ్యా ఏడు చూడండి, అన్నం తినమంటే ఏయ్ లే అన్నం తిండలే. అది ఎక్క కూడా తింటుంది అనమాట అన్నం. ఎవరికి? నీకా? నీకదే నీకదా?
తన్ని
మీ ఇద్దరికి ఒక ప్లేటు, వాళ్ళిద్దరికి ఒక ప్లేటు, నాకు ఒక్కదానికి ఒక ప్లేటు.
నీకు ఒకదానికి ఒక ప్లేట్ ఎందుకు తెచ్చుకున్నావు మరి?
మీరు తింటే చాలని, మీరు తింటే చాలని.
ప్లేట్లు అయిపోయింది, ప్లేట్లు అయిపోయింది.
సచిన్
ప్లేట్ లేదా? పాత ప్లేట్ ఒకటి ఉంది ఆడ.
ఏం అంత బాగా
అమ్మకు ఒక పాత ప్లేట్ చూసిద్దామారా?
అది మంచి ప్లేట్ కావాలి అమ్మకు.
పాతదే సొట్టలు పడింది.
అది అమ్మ మంచిది కావాలి.
ముసలోళ్ళు తింటారు చూడరా,
నువ్వు తీసుకో అది.
ముసలోళ్ళు తింటారు చూడ.
కావాలా?
పెట్టి చూసి పెడదామా ఒకటే పాత ప్లేటు, ముసలోళ్ళు సొట్టలు పడ్డది,
వద్దు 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 వద్దు,
ఎవరు తినని ప్లేటు. నువ్వు తింటావు అయితే దాంట్లో,
నేను తిన్నా.
నువ్వు తినగా అమ్మ తినక.
నువ్వు అంటే చాలు.
నువ్వేనా? ఏమైంది?
చూపిస్తున్నా, బాగా వచ్చింది
బాగా వచ్చింది. అబ్బే సేమ్ బిర్యానీ. అర్థం చేస్తాం. ఎట్టుందిరా?
బాగుంది.